హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz Vlogs. ఈరోజు నేను ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా సాంబార్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ సాంబారు రైస్లోకి, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ అంతా కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పుని మెత్తగా ఉడికించుకొని మెదిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఈ చింతపండు నానిన తర్వాత దీన్ని గుజ్జుని తీసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను కొన్ని కూరగాయలు తీసుకున్నాను. ఇవన్నీ కంపల్సరీ అని కాదండి, వీటిలో 2-3 ఉన్నా మనము సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో నేను దోసకాయ ముక్కలు, బెండకాయలు, క్యారెట్, దొండకాయలు, వంకాయలు, చామగడ్డ. ఇక్కడ నేను ఉల్లిపాయ ఈ విధంగా పెద్ద పీసెస్లా కట్ చేసుకున్నానండి. సాంబార్ ఉల్లిపాయ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మునక్కాయలు, టమాటాలు, 2-3 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్ కాకుండా గిన్నెలో కూడా మనము ఉడికించుకోవచ్చండి. తర్వాత రుచి తగ్గట్టు సాల్ట్, కొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఒక్క విజిల్ పెడితే సరిపోతుందండి. కూరగాయలు ఊరికనే ఉడికిపోతాయి. ఈలోపు సాంబార్ పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తటి పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కూరగాయలు అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము మదిపి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. అలానే చింతపండు రసాన్ని కూడా వేసుకొని 1 టీ స్పూన్ మిర్చి పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఈ విధంగా మరిగేటప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ పొడిని ఇందులో వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ మనము ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు, తాలింపు పెట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని దింపేయాలి.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఇవి బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులో మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి బాగా ఎర్రగా వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత సాంబార్లో వేసుకుంటే మన సాంబార్ రెడీ అయిపోయింది. చూసారు కదండి సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.